అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, గత నాలుగైదు నెలలుగా మన కంటికి నిద్ర లేకుండా చేసేది ఒక DSC అండి. దానికోసం దానికోసం చేసావు, భగవద్గీత ఫోటో ఎందుకు పెట్టుకుని వీడియో ఎందుకు పెట్టుకుని చేస్తున్నావు అంటే చెప్తానండి. ఇది మన హిందూ మైథాలజీకి సంబంధించిన బుక్కు. భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్ముడు మహాభారత యుద్ధంలో అర్జునుడికి బోధించిన గీతోపదేశం. అంటే చెడు మీద మంచి ఎప్పటికైనా గెలుస్తుంది, ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది, అధర్మం ఎప్పుడైనా ఓడిపోక తప్పదు అని చెప్పడానికి ఇది ఇది ఒక తార్కాణం అని చెప్తానండి నేను. ప్రతి ఒక్కరూ చదవాల్సిందండి ఇది. చది చదివితే అందరికీ కూడా కాస్త దాంట్లో ఉన్న మంచిని ఎలా తీసుకోవాలి అనేది తెలుసుకోవాలండి. అయితే ఒకటి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నానండి. ఇది దేని గురించో మీ అందరికీ అర్థమవుతుంది. మన ఏపీడిఎస్సి వేసిన ఒక పెద్ద గొప్ప మనిషికి, వాళ్ళ తండ్రి గారికి, పుత్రోత్సాహము తండ్రికి, పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగ పుత్రోత్సాహంబు నాడు పుట్టును సుమతి. అంటే ఏ తండ్రికైనా కొడుకు పుట్టగానే ఏమీ ఆనందం కలగదండి. ప్రజలు తన కుమారుణ్ణి చూసి పొగిడినప్పుడే నిజమైన పుత్రోత్సాహము పుత్రోత్సాహము అని చెప్తున్నారు సుమతి శతకం బద్దెన గారు రాసిన దాంట్లో. మరి పొగుడుతున్నారండి ఈ DSC మీద కన్నీళ్లతోని తిడుతున్నారండి. పుత్రోత్సాహం ఉందంటారా, లేదంటే పైకి చెప్పుకోవడానికైనా పుత్రోత్సాహము? ఇది నాకు తెలియట్లేదు. ఎందుకంటే ఇంతమంది ఇన్ని అవకతవకలతో చేశారండి. ఓటుకు ఓటుకు నోట్లు ఇచ్చి గెలిచిన వాళ్ళే అందరూ. ఎవరైనా కానీ ఓటుకు నోటు ఇవ్వకుండా గెలిచిన వాళ్ళు ఒక్కరిని చూపించండి సార్. మోకరిల్తాం, మోకాళ్ళ మీద మో అందరం పాదాభివందనాలు చేస్తాం. అందరూ ఓటుకు నోట్లు ఇచ్చి గెలిచిన వాళ్ళే. మీరేమో అడ్డదారుల్లో డబ్బులు సంపాదిస్తారు. అసలు మన భారతదేశం పేద దేశం ఏంటండి బాబు, పేద దేశమే కాదు, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు ఉన్నాయి చూడండి, అస్సలు పేద దేశాలు పేద రాష్ట్రాలు కాదు. ఎందుకంటే ఒక చిన్న సర్పంచ్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు కట్టలు కట్టలు కట్టలు. ఇది దేశంలో అడవుల శాతం పెంచమన్నారండి. ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ఇంత పర్సెంట్ ముప్పై మూడు పాయింట్ మూడు శాతం అడవులు ఉండాలి అంటారు. కానీ డబ్బులు ఉన్నాయి మనకి, కానీ పేదవాడికి ఏమీ అందదు. వాళ్ళకు వాళ్ళే మేడలు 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 కట్టుకుంటారు, పొలాలు పొలాలు కను కట్టుకుంటారు. కానీ చూపించేది మాత్రం ఎలక్షన్ టైంలో ఒకటే. మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందండి అంత ఎంక్వైరీ లేకుండా?
మరి వీళ్ళందరూ ట్యాక్సులు కడుతున్నారా సార్ ఇంగానే? అంటే బ్లాక్ మనీ అని చెప్పుకునే వాళ్ళు ట్యాక్సులు ఎలా కడతారు? ఇంకా ఇంతలా చేస్తున్నారండి. మన భారతదేశం పేద దేశం ఎందుకయిందండి? అమెరికా అధ్యక్షుడిగా నించుంటే వైట్ హౌస్ ఇస్తారు, అనేకమైన సదుపాయాలతో, ఎక్కడా లేని విదేశాలు ఏ దేశాల్లో లేని సదుపాయాలతో వైట్ హౌస్. కానీ వన్స్ ఒక్కసారి అమెరికా అధ్యక్షుడి పదవి అయిపోయిన తర్వాత అతనికి ఏడు గదులతో కూడిన ఒక ఇల్లు ఇస్తారండి, అంతే. నార్మల్ పీపుల్ లాగే వాళ్ళు కూడా హాయ్ హాయ్ అని చెప్పుకుంటారు. కానీ మనలా కాదండి. ఒక్కటి పెట్టాలి సార్ మన దాంట్లో కూడా. అమెరికా అధ్యక్షుడిగా నించోవాలంటే రెండు సార్లు కంటే ఎక్కువ నించోకూడదు. మనకి కూడా ఒక ఎమ్మెల్యే కింద నించోవాలన్నా, ఒక మంత్రి అవ్వాలన్నా ప్రతి వ్యక్తికి కూడా రెండు సార్లు కంటే ఎక్కువ అవకాశం ఇవ్వకూడదు. ఇలాంటి రూల్ తీసుకొస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఈ భగవద్గీత ఎందుకు పెట్టానంటే కనీసం ఇది ఇది చదివన్నా సరే కొంచెం ఆలోచనలో పడతారని, ధర్మం ఏంటి అధర్మం ఏంటని ఆలోచిస్తారని. ఇంతమంది కన్నీళ్లతో ఈ DSC పెట్టారు. పోనీ అదేమన్నా సవ్యంగా పెట్టారా అంటే లేదు. ఎస్సీ వర్గీకరణ అని చెప్పి కాలయాపన చేశారు. నా కాలయాపన చేశారు. మళ్ళీ అవకతవకలు, పోస్టులు ఏమైపోయో తెలీదు. లిస్ట్లో ఒకటి లిస్ట్లో ఉన్న వాళ్ళ పేర్లు తర్వాత ఉండవు. ఇది ఎక్కడ న్యాయం సార్? ఇది ఎక్కడ న్యాయం? ఇది అడగకూడదు. అడిగితే యూట్యూబ్ చేసే వాళ్ళ మీద కేసులు పెడతారంట, సోషల్ మీడియా మీద కేసులు పెడతారట. పెట్టండి మరి. నిన్న కాక మొన్న టీవీలో మరి మంత్రులు చెప్పే అబద్ధాల మీద ఏం కేసులు పెట్టాలి? ఎలక్షన్ ముందు చెప్పే వాళ్ళ మీద ఏ కేసులు పెట్టాలి? ఎలక్షన్ ముందు చెప్పి ఓట్లు ఎంచుకున్నప్పుడు వాళ్ళ మీద ఏ కేసులు పెట్టాలి? మేము ఓట్లు వేసాం కదా సార్, ఏ కేసులు పెట్టాలి మేము? ఇదైనా కొంచెం చెప్పండి. ఎందుకంటే పదిహేను మీకు లిస్టులు రిలీజ్ అయిపోతాయి, సెలక్షన్ లిస్టులు. మళ్ళీ పంతొమ్మిదో తారీఖుని తండ్రి కొడుకులు చేతుల మీదుగా మీరు నియామక పత్రాలు అందుకుంటారని చెప్పారు సార్. పుత్రోత్సాహము ఎప్పుడో అది తెలుసుకోండి సార్ ఫస్ట్. బా ఏంటి ధర్మరాజుని, ధర్మరాజు అజాతశత్రువు ఎందుకు సార్? ధర్మం వైపే నించుంటాడు కాబట్టి. ధర్మం ఉందంటారా పరిపాలనలో? ఎన్టీ రామారావు గారు ధర్మ మహామాత్రులని ప అనే పదవులు అనే ఒక ఉద్యోగాలు కూడా సృష్టించారు సార్. ఎందుకంటే ఎక్కడ ఏమన్నా జరుగుతుందా అని తెలుసుకోవడానికి అవి ఒక నామినేటెడ్ పోస్టుల లాగా ధర్మ మహామాత్రులను తీసుకొచ్చారు. మరి ఆ ధర్మం నిలబెట్టడానికి మరి మీరేమన్నా ఫాలో అయ్యారు సార్? ఎన్టీ రామారావు గారిని ఫాలో అవుతారంటారు కదా టీడీపీ పార్టీ, మరి ఫాలో అయ్యారా సార్? మీరేమన్నా అలాంటివి పెట్టారా సార్? ధర్మ మహామాత్రులు పెట్టారా? లేకపోతే రౌడీ రౌడీ రాజ్యంలా రౌడీ మహా రౌడీ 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 మాత్రలు పెట్టారా? ఇదైనా చెప్పండి సార్. లేదంటే రౌడీ రాజులు అని చెప్పి పేరుతో ఏమన్నా పెట్టారా ఏమన్నా మాకు? బెదిరింపులు ఏంటండి? పిచ్చిక మీద బ్రహ్మాస్త్రం అంటారు సార్. మేము వీడియోలు చేస్తే అది నిజమైతే నిజం కాకపోతే ఇది నిజం కాదు అని పత్రికాముఖంగా చెప్పండి. మీరు నిజమైతే నిరూపించండి సార్. ఒక కమిషన్ వేయండి సార్ DSC మీద, ఒక సిబిఐ కమిషనో లేకపోతే ఎంక్వైరీ కమిషనర్ వేయండి DSC మీద. మరి వేయకుండా ఎలా పడితే అలాగ అందరినీ అంటారు?
ఇవ్వండి పోస్టులు ఇవ్వండి, తప్పులేదు. ఆ పదహారు వేల మందే సంతోషంగా ఉంటారు. మరి మీకు మాకు ఎగ్జామ్ పెట్టిన మరి మూడు లక్షల యాభై వేల మంది ఏమవ్వాలి? మిగిలిన మూడు లక్షల అరవై వేల మంది రాశారు కదా, మూడు లక్షల యాభై ఐదు వేల మంది ఓట్లు, వాళ్ళ ఫ్యామిలీస్ ఎన్ని ఓట్లు ఉంటాయి సార్? లక్షల ఓట్లు ఉంటాయి. సుమారు పదహా ఇరవై లక్షల ఓట్లు ఉంటాయి ఫ్యామిలీలతో కలుపుకుంటే వాళ్ళవి. మీకు పడతాయా సార్ ఈసారి? Local body elections local body elections ఎలాగో అధికార పక్షంలో ఉన్న వాళ్ళే గెలుస్తారు. ఎందుకంటే ఈవీఎంలు కూడా కాదు, ఈ బ్యాలెట్ బాక్స్లే కాబట్టి అవి ఎలా అన్నా దాచేస్తారు, ఎలా అయినా కొల్లగొడతారు. కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా టీడీపీ పార్టీయే గెలుస్తుంది. దాని గురించి మేమేమీ అనుకోవట్లేదు. మూడున్నర సంవత్సరాలు ఉంది కదండి. మూడున్నర సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండో సీట్లు వచ్చాయి. మీకు చంద్రబాబు నాయుడు గారు ఒక్కలే గెలుస్తారేమో తర్వాత, ఒకే ఒకడు అన్నట్టు. ఇది సార్. ఇప్పుడైనా సరే అర్థం చేసుకుని D S C మీద ఎంక్వైరీ కమిషన్ వెయ్యండి. ఇప్పుడు ఇచ్చే నియామక పత్రాల ఆపుదల, నిలుపుదల చేయండి. ఇప్పుడు కూడా ఇలాగే ఉంటే ఇంకా ఫ్యూచర్లో ఉద్యోగాలు ఎవరికి ఉండవండి. ఇలా అమ్ముకోవడమే ఉద్యోగాలు.